మన సోమారం గ్రామము, మేడ్చల్ మండలం, జిల్లా. గత మూడు రోజుల నుంచి అత్యంత వైభవోపేతంగా కన్నుల పండుగగా గణపతి పూజ, పుణ్యాహవాచనము, జలాధివాస కార్యక్రమము మంగళవారం రోజు, బుధవారము ధాన్యాదివాసము, అమ్మవారి యొక్క చండీ హోమ కార్యక్రమము, గురువారము ఉదయం నుండి గణపతి పూజ, పుణ్యాహవాచనము, గర్త ప్రాసాద సంస్కారములు, బలి, పెద్దమ్మ ప్రాణప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నది. మరి ఎన్నో సంవత్సరాల నుండి అందరి కన్న కలలు నిజం చేస్తూ ఈరోజు ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషములకు అమ్మవారు ప్రాణప్రతిష్ఠ గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారి అందరికీ కూడా దర్శనమిస్తుంది. మరి కన్న తల్లి ఎలాగో పెద్దమ్మ తల్లి అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి యొక్క పెద్దమ్మ తల్లి ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమము, మహాపూర్ణాహుతి, ఋత్విక్ సన్మానము, మహదాశీర్వచన కార్యక్రమం కూడా జరిగింది. కాబట్టి మరి భక్తులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ఎక్కడా లేనటువంటి విధంగా ప్రతిరోజు ఇంతమంది అనేటువంటి సంఖ్య లేకుండా అందరికీ వచ్చినటువంటి భక్తులందరికీ వేల మందికి కూడా నిత్యాన్నదాన కార్యక్రమం ఈ రోజు వరకు కూడా అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నది.
ఎన్నో రోజుల నుంచి మా ముదిరాజ్ సంఘం నుంచి ఈ పెద్దమ్మ తల్లి గుడి ఏర్పాటు చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాము. ఆ కల ఇన్ని రోజులకు నెరవేరినందుకు మేము అందరము సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఇట్టి కార్యక్రమానికి హాజరైన ప్రతి భక్తునికి, ప్రతి పంతులు గారికి, ప్రతి ఎమ్మెల్యే కానీ, ప్రతి సర్పంచ్ కానీ అందరికీ మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై.
ఎన్నో రోజుల నుంచి మా ముదిరాజులకు చిరకాల కోరిక ఎప్పటికో ఎప్పుడు గుడి కట్టాలి, పెద్దమ్మ గుడి కట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటారు. అది అమ్మవారు ఈసారి మాకు కనుకరించింది. మేము ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నది ఈ రోజు సా కళ సహకారం అయినందుకు మాకు సహకరించిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున్న ధన్యవాదములు. ముఖ్యంగా మా సోమవారం విలేజ్ ముదిరాజులు అందరూ కులం అందరూ ఒకటే భేదం, అందరూ వచ్చి మంచిగా కష్టపడి మూడు రోజుల నుంచి ఎంతో కష్టపడి గుడి పండగ చేసుకున్నాం ఈరోజు. అంతేకాకుండా ఇక ముందైనా అటు ఇటువంటి ప్రోగ్రామ్స్ ఏమున్నా మేము అందరం మా విలేజ్ అందరం మా ముదిరాజులు, మా యాదవ్స్ అందరు సోమవారం ప్రతి ఒక్కరు అందరు పేరు పేరున ధన్యవాదములు. అందరు సహకరించినందుకు ఇలా ఇలానే ఇంత ముందు రోజులలో ఇట్లనే మేము పనిచేయాలని కోరుకుంటున్నాం.